Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే నేను మా ఇంటికి వెళ్తున్నానండి. మా ఇంటికి ఎందుకు వెళ్తానంటే ఈరోజు అక్కడ స్పెషల్ ఉంది. ఏంది ఆ స్పెషల్ అనేది చూస్తానండి, మీకు తెలిసింది. ఓకే అండి, బుజ్జి పట్టుకొచ్చే డిష్ ఏంటంటే అది ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి ఎందుకంటే అక్కడ వేద్దామని, మళ్ళీ ఇక్కడ ఉంటే చెడిపోద్దిగా, అందుకే మా దగ్గర ఫ్రిడ్జ్ కూడా లేదు, అందుకని చెప్పి అక్కడ తీసుకెళ్తాను. మా నాన్న అయితే వచ్చాడు, నాన్న హాయ్ చెప్పినాను. ఓకే గాయస్, నేనైతే మొత్తానికి మా ఇంటికి వచ్చేసాం. మా ఇంటికాడ మా అన్నయ్య, మా కూతురు, మా కొడుకు, మా అక్కాయి, మా అమ్మ, మా నాన్న, మా ఆవిడ అందరూ ఉన్నామండి ఈరోజు అయితే. ఇదిగో మా బుడ్డోళ్ళకి అయితే డైర్ లేదండి, వాడిని తర్వాత చూపిస్తా చూడండి, బాగుంటుంది.
రే బాబాయ్ హాయ్ చెప్పు.
ఎస్ హాయ్ చెప్పమ్మా. హాయ్. ఇటు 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 మా. హాయ్. లైక్ చేయండి నన్ను. ఎస్ లైక్, ఇటు చూడు, ఇటు చూడు, లైక్ చేయండి. ఇదిగోండి. ప్రిన్సులు, ప్రిన్సులు, మౌ మౌ.
ఏంద్రా ఈ రోజు పొద్దున వచ్చారు?
ఈరోజు పొద్దున ఎందుకంటే అక్క రేపు ఇంటికి వెళ్తుంది కదా, ఈరోజు అక్క పొద్దున రేపు ఇంటికి వెళ్తున్నా అని చెప్పి ఈరోజు అక్క చిన్న ట్రీట్ ఇవ్వాలని చెప్పి వచ్చాను.
కాదు, బావకి.
అక్క బావకి ఇద్దరికి, అక్క బావకి ఇద్దరికి. మా బావ అయితే ఇంకా లేవదండి. లేచాడండి. బావ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పరా.
అదే హాయ్ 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 అమ్మా, నువ్వు చెప్పు ఆశ్రిత. హాయ్ హాయ్ అను. హాయ్. సరే లే, అదండి సంగతి. ఓకే గైస్, మా అక్కయ్య అయితే చూడండి, అంటే మా కూతురు అచ్చం మా అక్కయ్య ఉంటుందని చెప్పి నేను మా అక్కయ్యని పిలుచుకుంటా. మా ప్రిన్స్లో దా దా ఎట్రా మద్దా ఎట్రా ఎట్రా. సరిగా వచ్చిందా? ఓకే గైస్, మొత్తానికి అయితే మా కొడుకు మా కూతురు కొట్టుకుంటున్నారు పాల ప్యాకెట్ కోసం. అది చూడండి, ప్రిన్సెస్ కావాలన్నా నక్కిద్ది. అయ్యో అయ్యో అయ్యో, గిచ్చు గిచ్చు గిచ్చు, అయ్యో అయ్యో అయ్యో. అదే నీ సంగతి. మొత్తానికి అయితే మా కూతురికి బో కోపం, ముక్కు మీద కోపం, బక్క తినగా బో బక్క ప్యాకెట్కి బో బలం ఉంది. అయ్యో వద్దు వద్దు,
గోర్లు లేది రక్కి పెట్టేది.
అది అది అయ్యా అయ్యా చూడండి వాళ్ళ అన్న ఎటు కొడుతుందో.
అదే ఆదర్శ యాక్సిడెంట్ ఊరికి రకంగా ఏడుస్తారు అది చూడు మరి.
ఓకే గైస్, మొత్తానికి మా కూతురు దగ్గర పాలు ప్యాకెట్ తీసుకోవడానికి మల్లుడు అదిరిపోతుండు. అది తీసుకోపోరా.
తీసుకోరా, తీసుకో ఆదర్శ్. తీసుకో.
తీసుకోమ్మా, ఈ అయ్యాను ఇయ్యాను.
రక్కి నెలకి ఎర్రగా ఇది మొహం.
మొత్తం అదిరిపోతుండండి తీసుకోవడానికి.
తీసుకోలేకో.
లోకరా అంటుంది. అయ్యా ఇదంట మా అమ్మాయి కాడ ఎందుకులే పాపం, ఆ పిల్ల ఏడిపోయితే తీసుకోవట్లేదండి పాపం.
అసలు ఏడవను కూడా ఏడవట్లేదు. అప్పుడైతే వరకు నేను ఏడ్చేది బక్కన మామూలు కాదు.
ఎవరు అబ్బాయా?
మొత్తానికి సాధించుకుంది ప్యాకెట్.
అతను కూడా ఎక్కింది.
పట్టుకుంది.
అత్త వాళ్ళు ఇద్దరు పోటీ పడుతున్నారండి. Spider man, spider man.
అరే రాడా అరే.
ఇదో
సరేనండి, ఇంకా మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసాం కదా. ఇంక ఇడ్లీ అయితే చేయాలి. ఇంకా మా ఆయన అయితే చికెన్ తేడానికి అయితే వెళ్ళాడు. ఫస్ట్ ఫస్ట్ నేను ఇడ్లీ చేయాలి. పిండి అయితే చూపిస్తాను, కెమెరా ఫ్లిప్ చేసి చూడండి. ఇంకో అండి పిండి అయితే. వదినా నీకోసం ఇడ్లీ పిండి తెచ్చా. చేద్దాం మరి, ఇడ్లీ చేయాలా?
చేద్దాం.
ఇదిగో అన్నీ కూడా కడిగా, అందరికి సరిపోతాయి ఒక వాయి అయితే.
సరిపోతుంది.
హాయ్ చెప్పు వదినా, నీకోసమే కదా.
హాయ్.
ఏం చేస్తున్నావు నీకోసం ఎలా?
ఇడ్లీ దాంట్లో చట్నీయా సాంబారా?
ఇడ్లీ అనా చట్నీ సాంబార్ ఏదో ఒకటి చేయొచ్చు. పల్లీలు కూడా అయిపోయి ఉన్నాయి కదా, ఇంకేముంది, తొందరగా ఇడ్లీ చేస్తే అయిపోయింది.
ఉన్నాయి అయిపోయింది.
పిండి కూడా వేయడే ఉంది. అండి ఇదిగోండి, ఏడైతే ఇడ్లీ చేయాలని చెప్పి మొత్తం అయితే క్లీన్ చేసి పేపర్ వేసామండి. గ్యాస్ కూడా బాగలేదు, ఇంక నేను వదినైతే గ్యాస్ కడిగి ఇంక పెట్టి ఇంక ఇడ్లీ అయినా చట్నీ చేయాలన్నమాట. ఇంక ఇవన్నీ సర్దేసుకున్నాము ఈ పేపర్ అయితే పెట్టి. ఇప్పుడైతే చాలా బాగుంది. ఇంక గ్యాస్ కూడా కడిగితే అయిపోయిద్దండి. ఇంక ఈ గ్యాస్ కడిగి తుడిసిన తర్వాత చూపిస్తాం. సరేనండి, ఇంక నేను మా వదిన అయితే గ్యాస్ కూడా కడిగి శుభ్రం అయితే తుడుచుకున్నాను. ఇంకా ఇడ్లీ అయితే చేయాలి కదండి, అందుకని చెప్పి ఇడ్లీ పాత్ర, పిండి, ఆయిల్, సాల్ట్ కూడా నైట్ అయితే సాల్ట్ వేయలేదు. ఇదిగోండి క్లీన్గా అయితే ఇంతవరకు అయితే సర్దుకున్నాము. ఇంకా ఇడ్లీ పోయిన పెట్టాలి. ఇంకా మా ఆయన అయితే చికెన్కి వెళ్ళాడండి తేడానికి, మా వదినకి పార్టీ ఇవ్వాలని చెప్పి. ఇంక ఇదిగో అంతలోపు ఇడ్లీ అయితే ప్రిపేర్ చేయాలి నేను. ఇంకా మా వదిన అయితే గంట కోసం బయటకు వెళ్ళింది. వచ్చినాక మేమిద్దరం కలిసి చేసేది ఇడ్లీ అయితే ఎలా వేస్తామో చూపిస్తామో చూసేయండి. సరేనండి, నేను మా వదిన అయితే ఇడ్లీ అయితే చేస్తున్నాము. అసలు ఇలా సాల్ట్ పిండి పులిసింది మళ్ళీ గట్టి కొత్త లేకపోతే ఇంకా బాగానే ఉందా?
పిల్లలు కొంచెం వాటర్ వేసుకో గట్టిగా.
సరేనండి, ఇంక ఇడ్లీ అయితే చేయాలి. వాళ్ళు పోయి వచ్చేలోపు గబగబ తొందరగా అయితే. ఎన్ని ప్లేట్లు ఉన్నాయి? 5 ప్లేట్లు ఉన్నాయి ఖచ్చితంగా.
ఆయిల్
వదిన మాకు ఇవ్వ మరి, మీరు గుంటూరు వస్తే పార్టీ
ఎందుకే మీరు రావాలి కానీ మీకంటే పెద్ద ట్రీట్ ఇద్దాం మేము.
అడుగుతాము వస్తాం, మేమే వదిలి పెడతాం మా కన్నా అడిగితే. సరేనండి, ఇంకా నేను మా వదిన అయితే ఇంటికి ఆయిల్ అయితే పోస్తుంది. దీంట్లో ఏదైనా పోతాను.
ఆయిల్ అయితే పూసుకున్నాం. ఇంకా ఆయిల్ అయితే పూసుకున్నాం. ఇంకా ఇడ్లీ పిండి వేస్తుంది మా వదిన. అంతేనా వదిన కలిపేది పిండి లేతే?
అంతే.
నేనే కలిపిన. ఇది రెండోసారి. ఫస్ట్ సారి మెత్తకు వచ్చిన, ఈసారి ఎట్ట అత్తయ్య?
బాగానే ఉంది. పిండే చెప్పిద్ది ఎట్టుంది.
వదినాక మళ్ళీ రేపు పోతే ఎప్పుడు వచ్చేది?
ఇప్పుడు అలా మీ ఊరికి దండమే.
అదేంది వదిన అట్ట అంటావా? మా ఊరు నచ్చలేదా?
మా ఊరు మా ఊరే.
అంటే కొడుకు కుక్క కరిసిందా? మీకు చెప్పడం మర్చిపోయాడు, మా అల్లుడికి అయితే కుక్క కరిసింది మొన్న. పోయి కుక్కను కరిసింది, కుక్క అయితే కరిసింది. ఒక పున్నదేవ పడింది ఆదర్శ్కి, ఎర్రగుంటాడే. మా వదిన ఏందో రెండోసారి కూడా మా ఊరు రాను అంటుంది. ఎందుకు వదినా?
ఇంకెన్నిసార్లు రమ్మన్నా? ఇప్పుడు 2 నెలలు ఉన్నాగా, సరిపోదా?
3 నెలలు ఉన్నా.
3 నెలలు ఉండా, ఇంకేంది?
మూడో నెల వచ్చిద్దిగా, 3 నెలలు పూర్తిగా కూడా ఉండలా.
సరేలే, 2 నెలలు ఉన్నా గట్టిగా.
మళ్ళీ మధ్యలో ఎప్పుడన్నా.
ఇంకేదైనా ఫంక్షన్ కొత్త.
ఎవరి ఫంక్షన్కి?
ఏదో ఒక ఫంక్షన్ చెప్పరా మీరు.
ఇంకా అదిగోండి, ఇంక ఇడ్లీ పిండి కూడా 5 ప్లేట్లకి అయితే వేసింది. మేము చెప్పుకునే ఎవరిలో కూడా గబగబా అయితే దాంట్లో పెట్టుకుందాం పాత్రలో. పిండి వేసుకున్నాం కదా, ప్లేట్లు అయితే పెడుతుంది వదిన. వదిన, ఈ వాటర్ సరిపోతే లేకపోతే సరిపోవా?
సరిపోతుంది.
పారపోసేవా?
కొంచెం
సరిపోయినాయి ప్లేట్లు మొత్తం పెట్టినారు కదా.
సరే.
మూత కూడా పెట్టుకున్నా. గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోయింది అనమాట. ఇంకా
చట్నీ కూడా పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరకాయలు ఒకటే ఇంకా కావాల్సింది.
పెట్టలేదా?
అలా గ్యాస్ స్టవ్ కడిగినప్పుడు ఇంకా తీసి పెట్టడం మర్చిపోయి వెలగలేదు. ఇంకా అదే వచ్చా నీకు పెట్టడం?
మనకన్నీ వచ్చు.
మొదట సిమెంట్ పనులు మేస్త్రిగా కూడా చేసింది. చాలా సింపుల్గా పెట్టావు వదిన.
అంతే మరి ఇది.
ఇంకా ఇడ్లీ కూడా పొయ్యి పెట్టుకున్నాం. ఇంకా ఉడికేస్తే ఇంకా అంతే. వస్తాయి. ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం?
చట్నీ.
మొహాలు చూపి.
బాయ్ బాయ్ గాయస్, మొత్తానికి అయితే చికెన్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాను. బుజ్జి అయితే ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉందంట. మా అక్క వీళ్ళందరూ ఇంట్లో పని చేస్తున్నారు శుభ్రంగా. బుజ్జి అయితే టిఫిన్ చేసిందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఉడుకుతున్నాయా?
ఉడుకుతున్నాయి.
ఇడ్లీ ఇడ్లీ చేస్తుందంట.
చట్నీ చేయాలి, పల్లీలు కూడా అయిపోయి ఉన్నాయి.
అదండి సంగతి అయితే.
ఇడ్లీ అయితే సరిపోయింది.
చూస్తానండి, వీడియో అయితే చాలా బాగుండింది, మిస్ కాకుండా చూస్తూ ఉండండి.
చూడండి అక్క తమ్ముడు ఏం చేస్తున్నారు.
పిల్లలు పిల్లలు.
ఏయి
నువ్వు ఆలోచించు.
మా అన్నయ్య చెబుతారు ఎంత పని. మా అన్నయ్యకి అయితే పార్టీ.
అడుగు మీ అన్నయ్య మనం చేస్తే ఎంత సరిపోదు.
అన్నయ్య తిమాకన్నా చెప్పు ఏంది నువ్వు వద్దని.
నేను చేస్తలేడా?
ఆ?
నేను చేస్తలేడా?
ఆ.
మా అబ్బాయి చేస్తున్నావు, మీ అన్నయ్య చేయటానికి ఏమమ్మా?
ఇంకా చట్నీ ప్రిపేర్ చేయడానికి పచ్చిమిరకాయలను టమాటా వేపుకుందాం. మర్చిపోయా ఉల్లిపాయ. ఇదిగోండి, ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకుంటే టేస్ట్ వచ్చిందని చెప్పి ఉల్లిపాయలు వేసుకున్నాను.
ఈడ కాదు ముక్కు ఉంటుందమ్మా.
ఇక్కడ గోల ఏంటంటే మా వదిన కొడుకు కూతురు.
హాయ్ చెప్పు. హాయ్.
ఆశ్రీ హాయ్ చెప్పు, ఆదర్శ హాయ్ చెప్పు, ఆదర్శ ఇటు, ఆదర్శ హాయ్ చెప్పమా.
ఆదర్శ అవుతాడు.
పాపం మా అల్లుండేనండి, కుక్క పీకింది. కుక్క చాలు పోయలేక కుక్క పీకింది. అల్లుండే కుక్క కరిచిందా?
ఓడమా ఓడమా
దీంట్లో ఆయిల్ పోసుకో వదిన, ఆయిల్ పోయి వదిన కొద్దిగా.
బుజ్జి అదిగో ట్రై పడాడు సెట్ చేసే బుజ్జ.
పెడతా పెడతా.
అమ్మే సింకుడు అడగను మేడం, కొట్టుకుంటారు వీడియో చూస్తే.
ఇంకెవరు పెట్టింది?
ఆపు.
ఉడికియా? ఆపు, కావిరికాయ ఉడికిపోతాయి.
చూపి మరి.
చూపించా.
నాకు కొంచెం అల్లం ముక్క.
లేదు బాబా, అల్లం ముక్క చిన్నది.
చింతపులుసు. అమ్మో.
ఇంకా చట్నీ కూడా ఫ్రై అవుతా ఉన్నాయి. ఇంకా రోట్లో నూరుకుంటే సూపర్ ఉండిద్దండి ఇదైతే పచ్చడి. బాగా నేను నూరిల్లా
నూరు నూరు
ఎట్టుంది?
తప్పక తినాల్సి
ఈ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం అల్లం ముక్క వేసుకుందాం. ఇడ్లీ ఉడ్లీ అనేది ఇడ్లీ ఉడ్లీ అనేది ఇడ్లీ.
ఇడ్లీ కాదమ్మా, ఇడ్లీ.
నోరు తిరగలే ఎక్కువ.
ఇడ్లీ.
ఇడ్లీ అంటే
సరేలే, నోరు తిరగలేదు. కలిపింది నేనేగా, పిండి చూడ మెత్తగా వచ్చింది.
అబ్బా చా వేసింది నేనేగా.
చాచీగా వేసింది నువ్వు, కలిపింది నేను. కలిపి దాంట్లో ఉండిద్దని చెప్పావు నువ్వే.
ఎవరున్నాయి అప్పుడు అది మత్తది, అది ఆమె చేసిపోయింది.
ఏంటిది?
Memory card.
కాదు నాన్న ఉన్నాడు.
ఇడ్లీ దూదిలాగా మెత్తగా ఉన్నాయి.
ఏం మరి ఉంటే ఈ లోన్ బీరో చూడు, ఫోన్ బాక్సుల్లో అట్లా ఉంటాయి.
దేంట్లో వేస్తున్నావునా? ఇంకా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. మా వదిన అయితే ఇంక ఇడ్లీ తీస్తా ఉంది.
ఉంటాయి మీకు.
ఇంకా పచ్చిమిరపకాయలు కూడా. వదిన పల్లీలు అయ్యా ఇడ్లీ.
ఇగో
అన్న సేల్స్ ఉంటాయి అన్న ఇప్పుడు తొందరలో.
అది VX100లో అది సోనీ సెన్సార్ దాన్ని వాడిందిరా. వివో ఉంది, వివో VX100 Vivo అది. దాంట్లో ఉన్న కెమెరా ఫీచర్స్ దీంట్లో వాడారు. సేల్స్
ఒకదంటే ఈ నెలలో వచ్చే నెలలో, వచ్చే నెల 9 ఒకటి.
ఇంకా ఇవి కూడా వేసుకుందాం.
వచ్చే నెల తీసుకుంది. క్రెడిట్ కార్డు నా అప్లై చేయాలంటే చేయకపోతుంటివి.
ఇంక ఇదిగో
క్రెడిట్ కార్డు
HDFC
mixie పట్టుకుందాం.
తీసుకోమాక,
ఇంకా
హెచ్డిఎఫ్సిలో
క్రెడిట్ కార్డు తీసుకోమాక, దానికి మించిన
ఈ ఇడ్లీ 3 అయితే సరిపోతుంది 10 రూపాయలకి.
బాయ్ చెప్పు.
మరి మూడే మేము అమ్ముతుంది 10 రూపాయలు.
చేసి ఉంచావు.
చట్నీ కూడా మెదిగింది కదా, ఇంక తాలింపు వేసుకుందాం.
ఇది ఎందుకు పెట్టింది? పొలవలు తేమన్నా అటేమా
తాలింపు గింజలు వేసుకుందాం.
చికెన్ వాడికి బయట చేశాను అక్క, పొలం లోన్ ఆడ చేస్తాను, బయట చేశాను.
చికెన్ లోన ఉండదు.
వెళ్ళి మిరకాయలు,
అయ్యో అయ్యో
నూనె పడితే నా మీద ఇద్దరు అయ్యో అంటున్నారు.
అబ్బో బాటుకో.
బోటుకో నాది బోటుకో.
ఓహో
తాలింపు ఎంతసేపు
ఆపు ఆపు
చట్నీ పోసుకోవటం. గ్యాస్ ఆపి
పోయింది.
సరిపోయింది చట్నీ వదిన అందరికి.
అడ్జస్ట్ చేసుకున్నాం,
అడ్జస్ట్ అనేది మీ తమ్ముడి
సర్దుకొని పోతాము, సర్దుకొని.
తమ్ముడికే లేదు అడ్జస్ట్ అవుదామని.
మసమటప్పుడు కారం వేయాలి.
చట్నీ ప్రిపేర్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా
ఓకే గైస్, మొత్తానికి అయితే బుజ్జి అయితే ఇడ్లీ చేసింది వేడి వేడిగా, ఇడ్లీ అండ్ పల్లి చట్నీ. అయితే మా ఇంట్లో ఫస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇడ్లీ, తర్వాత ఆఫ్టర్నూన్ అనేది జాయింట్ ఫ్రై పీస్ బిర్యానీ అనుకుంటా.
ఇదే దాంట్లో పెట్టి నా దాంట్లో పెడతారా?
అదే అనుకుంటండి, చూస్తానండి. వీడియో అయితే చాలా బాగుండుద్ది.
పెట్టి మూత పెట్టినా.
నెక్స్ట్ వీడియో అదండి ఇది.
ఓకే అండి, మొత్తానికి అయితే నా పుట్టింట్లో, నా ఇంట్లో నేను బుజ్జి.
మా పుట్టి నాకేం అత్తిల్లు, నీకేం పుట్టిల్లా?
బుజ్జికేం అత్తిల్లు, నాకేమో పుట్టిల్లు. మొత్తానికి అయితే వచ్చి టిఫిన్ చేస్తున్నామండి. మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ.
నేనే ఇడ్లీ చేసింది, సూపర్ చేసా.
బాగా సాఫ్ట్గా ఉంది ఇడ్లీ అయితే.
సూపర్ ఉంది.
నేను కూడా టేస్ట్ చేద్దాం. ఒక ఇడ్లీని తుంచుకొని చట్నీలో అద్దుకొని, చట్నీ కొంచెం కాదు బాగా మునిగేటట్టు బాగా అద్దేసేయాలి. తర్వాత ఇదని టేస్ట్ చేయాలి. ఎక్స్ట్రా ఉన్నాయి ఇడ్లీ అయితే. ఓకే గాయస్, ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి. Okay bye. Next Video అయితే మేము జాయింట్ బిర్యానీ చేస్తానని చెప్పేదా, జాయింట్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను.
bye.
అలాగే అది వండేది కూడా నేనే, ఎందుకంటే చెప్పాను కదా మాకే ట్రీట్ ఇస్తున్నానని. వీడియో చాలా బాగుంది చూడండి, దాన్ని మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే ఫుల్ లెంత్ అయిపోయిందని చెప్పి నెక్స్ట్ పార్ట్కి ఉంచాను. Okay bye.